హాయ్, నమస్తే, మీ హరిబాబు. గత వారం రోజుల నుంచి కూడా చాలామంది రైతు సోదరులు అటు ఫోన్ల ద్వారా అటు కామెంట్ రూపంలో గుంటూరు మిర్చి యార్డుకి మిర్చి బస్తాలు అమ్ముకోవటానికి వచ్చిన రాష్ట్రం నలుమూలల నుంచి అటు రాయలసీమ వైపు కానీ, ప్రకాశం, పల్నాడు, గుంటూరు, కృష్ణా జిల్లా వైపు రైతు సోదరులు చాలామంది కూడా అడుగుతున్నారండి, ఏందండి మార్కెట్ పొజిషన్ ఇంతేనా, పెరిగే అవకాశం లేదా, మార్కెట్ మరీ చూస్తే దారుణంగా ఉంది, ఎక్స్పోర్ట్ లేదా, ఇతర దేశాలకు కూడా ఎక్స్పోర్టు అవట్లేదా, ఏంటంటే మార్కెట్ పొజిషను ముందు ముందు రోజుల్లో పరిస్థితులు ఏంది, ఇప్పుడే ఇలాగుంటే ఓ పక్క కొత్త పంటకు సంబంధించి క్వాలిటీలు ఎలా ఉంటున్నాయి, క్వాలిటీలు ఉన్న మిర్చి కూడా సేల్స్ పరంగా చూస్తే మార్కెట్లో తక్కువ అడుగుతున్నారు, స్టాకిస్టులు రావటం లేదా, కొంచెం మీ వీడియో ద్వారా తెలియచేయండి అని చెప్పేసి అటు కామెంట్ రూపంలో ఫోన్ల ద్వారా అడుగుతున్నారండి. దాని వివరణ చిన్న క్లారిటీ, నాకు తెలిసిన సమాచారం, నేను సేకరించిన సమాచారం, కొంతమంది ఎక్స్పోర్టర్స్ అటు విదేశాలకు కావచ్చు, అటు మన దేశంలోనే ఇతర రాష్ట్రాలకి సంబంధించి వాళ్ళని నేను సంప్రదించి అసలు ఏంటండి ముందు ముందు రోజులు అట్టుంది పొజిషన్, ఇప్పుడు చూస్తే ఇట్లా ఉంది, స్టాకుల పరంగా కావచ్చు, ఇటు ఎక్స్పోర్ట్ పరంగా కావచ్చు అంటే కొంత వివరణ అయితే వాళ్ళు నాకు తెలియజేశారండి. ఆ తెలియజేసిన దానికి మీకు చెప్తున్నాను. ముందుగా మనం పంటకు సంబంధించి చూస్తే కొంత బాగా అటు వైరస్ వల్ల కావచ్చు, అటు నీళ్లు లేక కొంత ఇబ్బంది పడి కొద్ది గొప్ప పంట పండించిన కొంత నాణ్యత అనేది కోల్పో కోల్పోయామండి. పంట అనేది దిగుబడి తగ్గింది, క్వాలిటీలు తగ్గినాయి. సరే, ఎక్స్పోర్ట్ పరంగా ముందు స్టాకిస్టు పరంగా మనం మాట్లాడుకుంటే స్టాకిస్టులు ఆల్రెడీ దాదాపు దగ్గర దగ్గరగా ఈ రెండు వేల ఇరవై మూడు సంవత్సరాలకు సంబంధించి స్టాకిస్టులు అన్ని మిర్చి రకాలకు సంబంధించి స్టాకులు పెట్టుకున్న వాళ్ళు కావచ్చు, కొంత ఎక్స్పోర్టర్స్ వాళ్ళు స్టాకులు పెట్టుకొని క్రమంలో బాగా మార్కెట్ అయితే తగ్గిపోవటం వల్ల బాగా నష్టపోవటం దాదాపు దగ్గర దగ్గరగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్, వందకి డెబ్బై ఐదు పర్సెంట్ అనేది మార్కెట్ రాక, మార్కెట్లో పెరగక చాలా స్టాకిస్టు కూడా నష్టపోవటం అనేది ఎక్కువగా జరిగింది. ఆ నష్టపోయటం వల్ల చాలామంది దగ్గర వ్యాపారస్తుల దగ్గర కొంత డబ్బు కూడా ఆగిపోయి కొంత మార్కెట్ కోల్పోయి స్టాకులు మళ్ళీ కొని ఎక్స్పోర్ట్ చేయటం పరిస్థితుల్లో ముందుకు రావట్లేదండి. బాగా మార్కెట్ అనేది అన్ని రకాలకు సంబంధించి తగ్గిపోవడం వల్ల బాగా నష్టపోయారు. వాళ్ళు కూడా కొంచెం ఆశాజనకంగా చూపించలేదని జరిగింది. సరే, మన ఇతర రాష్ట్రాలకి మిర్చి సప్లై అయ్యే టైంలో ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం కొద్ది గొప్ప మిర్చి తోటలు పంటల వేసే క్రమంలో అటు ఎంపీ కావచ్చు, అటు కర్ణాటక కావచ్చు, కొంతవరకు కూడా పంట ఫెయిల్ అయినా కొంత పంట ఉత్పత్తి ఉంది కాబట్టి ఇతర రాష్ట్రాలకి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి అనేది కొంత సప్లై కూడా అంత విధిగా లేదని చెప్పడం జరిగిందండి. మన దేశంలోనే ఇతర రాష్ట్రాలకి సప్లై చేసే ఎక్స్పోర్టర్స్ని అడగటం వాళ్ళు చెప్పడం జరిగింది. పెద్దగా ఆర్డర్లు అయితే రావట్లేదండి. పెద్దగా వాళ్ళు క్వాలిటీ ఉన్న మిర్చిని కూడా అడగటం, క్వాలిటీ ఉన్న మిర్చి కూడా తక్కువ రావటం, ఎక్కువగా మెతక రకాలు, చల్లదనాలు, సైజు తక్కువ రకాలు, మచ్చ రకాలు, ఆ రకాలు వస్తున్నాయి అని అడగటం. ఇవిగాక విదేశాలకి ఎక్స్పోర్ట్ చేసే వ్యాపారస్తుల్ని నేను కలిసి అడిగినప్పుడు ఎక్స్పోర్టర్లలో విదేశాలకి అటు చైనా కావచ్చు, పాకిస్తాను, బంగ్లాదేశ్, సింగపూర్, మలేషియా సంబంధించి చైనాకి అటు పాకిస్తాన్కి ఎక్కువగా మనకి మిర్చి ఉత్పత్తులు కావచ్చు, ఇతరత్ర వ్యవసాయ రంగానికి సంబంధించి పంటలు వెళ్తుంటాయి. కానీ ఈ పాకిస్తాన్, చైనా అనేది మనకి శత్రు దేశాలు. మన కాడి నుంచి, మన భారతదేశం నుంచి మిర్చి కావచ్చు, ఇతరత్ర పంటలు వాళ్ళు దిగుమతి చేసుకునే క్రమంలో కొంత చైనాలో కొన్ని ఉత్పత్తులు పండకపోయినా అటు పాకిస్తాన్కి కొంత వ్యవసాయ రకం వ్యవసాయ రంగ రంగానికి కొంత కొంత వాళ్ళ భూమి అనుకూలత ఉండటం వల్ల అక్కడి నుంచి పాకిస్తాన్కి కొంత పెట్టుబడి వాళ్ళు పెట్టి కొంచెం వ్యవసాయ ఉత్పత్తులు వాళ్ళు పెంచి సలహాదారులు కానీ అటు నుంచి ఎక్కువగా అటు మిర్చి కావచ్చు, ఇతరత్ర పండ్లు కావచ్చు, అక్కడి నుంచి వాళ్ళు చైనా వాళ్ళు అనేది దిగుమతులు అనేది పాకిస్తాన్ నుంచి వాళ్ళు అట్లా దిగుమతి చేసుకోవడం చైనా వాళ్ళు జరుగుతుంది. అంటే ఎక్కువ శాతం మనకు పండిన పంటలో ఫార్టీ పర్సెంట్ అంటే వందకి నలభై శాతం వరకు విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతుంటుందండి. కొంత ఎక్స్పోర్ట్ కూడా ఈ పాకిస్తాన్ నుంచి వాళ్ళ దిగుమతులు మిర్చి కానీ ఇతర దిగు చేసుకోవటం వల్ల కొంత ఎక్స్పోర్ట్ అనేది అంతగా ఆర్డర్లు రావట్లేదండి. దానివల్ల పాకిస్తాన్ నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంది. మిర్చి తోటలు అటు కూడా బాగానే ఉంది, అక్కడ కూడా పండుతుంది. అక్కడి నుంచి పండటం వల్ల చైనా ఎక్స్పోర్టర్లు వాళ్ళ సొంత పెట్టుబడి పెట్టి చైనా వాళ్ళు పాకిస్తాన్లో సలహాదారులుగా చేసి వ్యవసాయ రంగాన్ని పెంపొందించి అక్కడి నుంచి దిగుమతులు అయితే వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంతకు ముందులాగా మన ఇండియా నుంచి మిర్చి దిగుమతులు అనేవి ఎక్స్పోర్ట్ పెద్దగా ఈ సంవత్సరం అనిపించలేదండి. వ్యాపారస్తులు కూడా ఎక్కువగా ఆశ చూపించలేదు అని చెప్పేసి వాళ్ళు కొంతమంది వ్యాపారస్తులు చెప్పడం జరిగిందండి. దానితోడు ఈ మలేషియా, సింగపూర్ కొద్ది గొప్ప మాత్రమే అన్ని రకాలు వెళ్ళవండి. అన్ని రకాలకు సంబంధించి కొన్ని తేజాలు, థర్టీ ఫోర్లు, బ్యాడిగి రకాలు ఎక్స్పోర్ట్ అవుతుంటాయి. చైనాకి తేజ, పాకిస్తాన్కి కూడా తేజ. ఇటు మన అటు ఆ క్రమంలో కొంత ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ అనేవి అంతగా రావట్లేదండి అని చెప్పేసి వాళ్ళ వ్యాపారస్తులు చెప్పడం జరిగింది. ఒక పక్క వ్యాపారస్తులు కూడా స్టాకిస్టులు కొంత పోయిన సంవత్సరం స్టాకుల వల్ల నష్టపోయాం, అన్ని మిర్చి రకాలకు సంబంధించి కొంత డబ్బుకు కూడా ఆర్థిక ఇబ్బంది అనేది కలిగి ఎవరు కూడా ఎక్స్పోర్ట్ రావట్లేదండి అని చెప్పడం జరిగింది. ఇతరత్ర మన ఏదైనా మన కొద్దిగా మన ఇండియాకు సంబంధించి మన రాష్ట్రాల్లో కొద్ది గొప్ప వెళ్తుందండి. అందుకనే మార్కెట్ కూడా ఏదైనా విదేశాలకి ఎక్స్పోర్ట్ అయ్యే ఆ రకాలు, ఆ తేజ కావచ్చు, థర్టీ ఫోర్ కావచ్చు, ఇలాంటి బ్యాడిగి రకాలు కావచ్చు, ఎక్స్పోర్ట్ వచ్చినప్పుడు వస్తుంటేనే మార్కెట్ అనేది మనకి పెరుగుతుంటుంది, ఎక్స్పోర్ట్ అయినప్పుడు తగ్గుతుంటుంది అని వాళ్ళు చెప్పడం జరిగిందండి. ఏదైనా అటు అయితే ఎక్స్పోర్టు తగ్గింది. మార్కెట్ ధరలు కూడా కొంత స్టాకిస్టులు అనేవి ఆశగా చూపిపోవటం, కొంత పోయిన సంవత్సరం ఆర్థిక దెబ్బ స్టాకులు పెట్టిన వాళ్ళందరూ కూడా ఆర్థికంగా దెబ్బతింటం కొంత కారణం అనుకోవచ్చు. దానికి తోడు క్వాలిటీల పరంగా క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారండి, అడుగుతాం. ఆ క్వాలిటీ ఉన్న మిర్చి కూడా చాలా తక్కువ మార్కెట్కి వస్తుంది. రోజుకు వచ్చేసి అరవై డెబ్బై వేలు, లక్ష కూడా, లక్ష ఇరవై వేలు దాకా కూడా ఈ వారంలో సరుకులు వచ్చినాయండి. ఎంత వచ్చినా కానీ సగానికి సగం కూడా క్వాలిటీ ఉన్న మిర్చి రావట్లేదు. ఒక రకానికి సంబంధించి నాలుగైదు క్రాసింగ్ రకాలు మార్కెట్కి అయితే వస్తున్నాయి. ఒరిజినల్గా ఏ క్వాలిటీ కూడా ఉండట్లేదు. కొంత వైరస్ వల్ల, కొంత నీళ్లు లేకపోవటం వల్ల పంట కూడా బాగా తగ్గిపోయిందని చెప్పి చెప్పడం జరిగింది. ఇవ్వండి టోటల్గా అయితే ఇట్లా వ్యవస్థ అనేది అటు ఇతర దేశాలకు కానీ ఇట్టయితే పెద్దగా ఎక్స్పోర్ట్ అనేది లేదని అని చెప్పేసి కొంతమంది వ్యాపారస్తులను అయితే అడగడం జరిగిందండి. వీడియో అయితే ఈ చిన్న క్లూ కోసం రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీరు వీడియో చూసేటప్పుడు వీడియో చూసేటప్పుడే లైక్ చేయటం వల్ల నాకు సపోర్ట్ ఉంటుంది. వీడియో కొంతమంది రైతులకు చేరే అవకాశం ఉంది, ఎంతో ఉపయోగపడుతుంది. తర్వాత మరి వేరే టాపిక్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.